నేను ఫోటో స్టూడియోలో పనిచేసే రోజుల్లోనే ఈయన రీకాపీలు పెద్ద ఫోటోలు వస్తే ఇంచుమించు ఇరవై నాలుగు ముప్పై బాగా పెద్ద సైజు ఫోటోలు వస్తే మా గురుగారు ఫేస్ వర్క్ అంతా వాటర్ కలర్ వర్క్ చేసేవారు, బాగా చేసేవారు, మంచి డెప్త్ వచ్చేలాగా. ఆ బ్యాక్గ్రౌండు, ఆ షర్ట్ కానీ పెన్ కానీ భుజం మీద కండవా ఉంటే ఆ టైపు అలాంటివన్నీ నేను ఆయిల్ పెయింట్ వర్క్ చేసేవాడు. ట్యూబులు ఉండేవి, ట్యూబులు ఆయిల్ పెయింట్ వర్క్ చేసేవాడు. ఫేస్ మటుకు ఆ ముఖం క కవళికలు పోకుండా వాటర్ కలర్ వర్క్ చేసేవారు. సరే, మా ఊళ్ళో ఒక పెద్ద ఆయన పోతే వాళ్ళ అబ్బాయిలు వచ్చి ఫోటో ఇచ్చారు. ఇదిగోండి, దీన్ని బట్టి కొంచెం పెద్ద ఫోటో చేయండి, కలర్ ఫోటో చేయండి, మ్యాక్సిమం డబుల్ గ్లాస్ వేసుకోండి. డబుల్ గ్లాస్ అంటే ఎదరో అద్దం ఉంటుంది, మధ్యలో ఫోటో, వెనకాల ఒక అద్దం, అంటే ఈ చెద డస్ట్ అది పడకుండా అలా చేయండి అంటే ఇంచుమించు వెయ్యి రూపాయలు పైన ఛార్జ్ చేశారు. సరే అండి, ఒక వారంలో ఇస్తామని చెప్పి అన్నారు. అయిన తర్వాత అంత పెద్ద ఫోటో వేయాలంటే అంత పెద్ద డిష్లు అప్పట్లో ఉండేవి కాదు. ఇరవై నాలుగు ముప్పై సైజు అంటే లేవు. రాత్రి అంతా చీకటండా కూర్చుని ఒక అరుగు మీద కూర్చుని ఫోటో వేసి ప్రింట్ వేసి దాన్ని వాష్ చేసి మళ్ళీ హైపోలో నానబెట్టి పర్మనెంట్ చేసి మళ్ళీ వాష్ చేసి ఆరబెట్టి తెల్లారిపోయేది. రాత్రి ఏ తొమ్మిదింటికో మొదలెడితే తెల్లారిపోయేది ఫోటో. ఆ మర్నాడు ఆయన ఫేస్ వర్క్ చేసేవారు పొద్దున్న సాయంత్రం వరకు. ఓ రోజు రెండు రోజులు ఆగి నేను ఆ బ్యాక్గ్రౌండ్ అది ఆయిల్ వర్క్ చేసి ఫ్రేమ్ కట్టి ఇచ్చేవాడు. సరే, అలా కూర్చుంటే మా గురుగారు ఫ్రెండ్ ఒక అతను వచ్చాడు అదే టైంకి. వచ్చి ఆయన ఆర్టిస్ట్, ఫోటోలు చేతితో బాగా వేస్తారట, నాకు తెలియదు, ఆయన చెప్పారు మంచి ఆర్టిస్ట్ అంట. ఆయన వస్తే ఏంటంటే వీళ్ళ ఫోటో వచ్చిందండి, ఇక రాత్రి ప్రింట్ వేయాలి, కలర్ వర్క్ చేయాలంటే ఆయన, ఎందుకంటే మళ్ళీ ప్రింట్ వేయడం ఎందుకంటే ఇవన్నీ నేను కెన్వాస్ క్లాత్ మీద బ్రహ్మాండంగా వేసేస్తానండి ఫోటో, కలర్ వర్క్ చేసేస్తాను, బ్రహ్మాండంగా వేస్తాను, నాకేమన్నారు. మా గురుగారికి మనసు ఒప్పదు, ఎందుకంటే ఎప్పుడు చూడలే కదా ఆయన వర్క్ చూడలే కదా, ఎలా వేస్తాడో ఏంటో తెలియదు. అతను ఒప్పుకోట్లా, నాకు నేను చేస్తాను చూడు ఫోటో ఎలా ఉంటుందో చూడు, బ్రహ్మాండంగా చేస్తా అంటే ఇంకా మొహమాటం కొద్దీ ఇంకా ఫోటో ఆయనకి ఇచ్చేసాడు. సరే, ఒక రెండు మూడు రోజులు పోయాక ఫోటో పట్టుకొచ్చాడు. అతను పెద్ద ఫోటో చేసి ఇంకా ఫ్రేమ్ కట్టలా, ఫోటో పట్టుకొచ్చాడు. పట్టుకొచ్చి చూపించాడు. ఓపెన్ చేసి చూడగానే మాకు ఇచ్చిన ఫోటో ఆయనకి డెబ్బై ఏళ్ళు ఉంటాయి. ఆ ఫోటో తెలిసిపోతుంది, తెల్ల జుట్టు తెల్ల షర్టు అది. ఈయన ఏం చేశారంటే కొంచెం రిచ్ లుక్ రావడం కోసం ఫోటో ఏం చేశారంటే కొంచెం షర్టు కొంచెం ఈ ఖద్దరు సిల్క్ ఉంటుంది, కొంచెం లైట్ ఎల్లో ఆ టైప్లో వేసి, మంచి కండవా వేసి, బ్యాక్గ్రౌండ్ అది కొంచెం లుక్గా వేసి మంచి అట్రాక్షన్గా, హెయిర్ కూడా ప్యూర్ వైట్ ఉంచకుండా అక్కడక్కడ బ్లాక్ షేడ్స్ తీసుకొచ్చారు. ఫోటో అయితే నెంబర్ వన్ బ్రహ్మాండంగా వేశారు. కానీ ఏజ్ మారిపోయింది. ఆయనకి డెబ్బై ఏళ్ళ ఆయన ఫోటో ఇస్తే మ్యాక్సిమం ఒక నలభై యాభై ఏళ్ళ వయసులో ఉన్న ఆయన ఎలా ఉంటాడో అలా చేశాడు. ఆయన ఉద్దేశం ఏంటంటే రిచ్గా అనాలి, లుక్ బాగుండాలని ఆయన ఉద్దేశం. సరే అడగల మా గురువుగారు ఇంకా ఇలా బిసుగుపోయాడు, ఇదేంటి ఫోటో ఇలా వచ్చింది, వాళ్ళు ఏమంటారో ఏంటో అని. సరే చూద్దాం అనుకునేవాడు కల్లా మర్నాడు వాళ్ళు వచ్చారు. ఒక రెండు రెండు రోజులు పోయికి వచ్చారు. ఇంకా మా గురుగారు దడ, ఏమంటారు వీళ్ళు ఏంటి అని. సరే చూపించండి ఫోటో అన్నారు. వాళ్ళు అలా కూర్చున్నారు, అన్నదమ్ములు ఇద్దరు వచ్చారు. ఫోటో చూపించాను. చూపిస్తే బాగుందండి, చాలా బాగుంది, అది అదే ఆయిల్ పెయింట్ అండి, ఆయిల్ కలర్ అంటే పర్మనెంట్గా లైఫ్ లైఫ్ బాగుంటాయండి అని మా ఓనర్ గారు చెప్తున్నారు. చాలా బాగుందండి, వర్క్ బాగుంది, ఆర్టిస్ట్ ఎవరో బాగా చేశాడు, చాలా బాగుందండి అన్నాడు. మా గురుగారు కొద్దిగా రిలీఫ్ అయ్యాడు, అమ్మ ఫోటో నచ్చిందిరా బాబు అని. అయిన తర్వాత ఏమంటే మరి మా ఫాదర్ ఫోటో ఎప్పుడు ఇస్తారండి, అయిందా అడిగాడు. ఇక మా గురుగారు ఏదో గొంతులో ఎలక్కాయ పడింది అంటారు సార్, అలా అలా చూస్తున్నారు, ఇదేంటిది అంటారు. ఇక ఆయనకేం అర్థం అవట్లే, నేనేమో విసిగిపోయా. నా వంక చూసి ఏదో ఏవే బాబు అని చెప్పి నాకే చూస్తున్నాడు. సరే మనం రంగంలో దిగా, తెలియదు ఏముంది, నే నేనేమన్నా పిచ్చ పనులు చేస్తే మా గురుగారు సరి చేస్తాడు, మా గురుగారికి ఇబ్బంది అయితే ఇంక మేమే కదా ఇంకెవరున్నా వచ్చి ఆ ఫోటో మీ ఫాదర్ ఫోటో ఈ సైజులో వస్తుంది, ఇంత అట్రాక్షన్గా ఉంటుంది, ఇంత కాస్ట్లీగా ఉంటుంది అని చెప్పి చూపిస్తా మీకు చూపిస్తున్నామండి, మీరు వచ్చారని. ఫాదర్ ఫోటో రేపు ఎల్లుండో రెడీ అయిపోద్దండి, అయ్యాక మేము కౌరంతో లేదా పట్టుకొచ్చి ఇస్తామండి అన్నారు. సరే అని చెప్పి అన్నాడు. సరే వాళ్ళు వెళ్ళిపోయినారు. మళ్ళీ ఇంకా రాత్రి ఆ ఫోటో పేపర్ పట్టుకొచ్చి మళ్ళీ బ్లాక్ అండ్ వైట్ ప్రింట్ వేసి కలర్ వర్క్ చేసి ఓ రెండు రోజుల్లో రెడీ చేసి ఊళ్ళోనే కదా ఇంటికి పట్టుకెళ్ళి ఇచ్చేసాం. పట్టుకెళ్తే బాగా నచ్చింది, చాలా బాగుంది. మా గురుగారు మాకు ఒక స్టాంప్ వేశారు, పోవాలంటే మంచి టైంలో నాకు కొంచెం రిమార్క్ లేకుండా చేసి పెట్టారని ఒక స్టాంపు ఒకటి ఇచ్చారు. సరే అయిపోయిన తర్వాత ఓ నాలుగు రోజులు పోయిన తర్వాత ఆయన వచ్చారు, ఎవరు ఆర్టిస్ట్ గారు. ఎలా ఉంది నా ఫోటో, పార్టీకి ఇచ్చారా, ఏమన్నారు అంటే ఇంకేం అర్థం అవట్లే, ఏం చెప్పాలో అర్థం అవట్లే. ఇంక చివరిగా ఇచ్చేసేవాడిని, ఫోటో ఇచ్చేసేవాడిని, బాగా నచ్చినండి, చాలా బాగా నచ్చినండి వాళ్ళకి ఇచ్చేసేవాడిని.
ఎవరిది ఫోటో అంటే ఇలా ఊళ్ళోనే పలానా షాప్ వాళ్ళదండి అంటే అయిపోయింది, చెప్పారు, అయిపోయింది. ఆర్టిస్ట్ గారు కుదురుగా ఉండకుండా వాళ్ళ షాప్కి వెళ్ళాడు. వెళ్ళి మొన్న మీ నాన్నగారు ఫోటో చేయించారట కదండి పలానా స్టూడియోలో, ఆ వర్క్ చేసింది నేనండి, ఆ కలర్స్ పెయింట్ అది వేసి చేసింది నేనండి. వాళ్ళేంటి వాళ్ళకి ఇచ్చిన ఫోటో వర్క్ చేసింది ఈయన అనుకుంటున్నారు వాళ్ళు. సరే వాళ్ళు బాగుందండి ఫోటో చాలా బాగా చేశారండి, మంచి అట్రాక్షన్గా ఉంది, మా నాన్నగారిని జీవంగా చూసినట్టు కొట్టొచ్చినట్టు ఉందండి, బాగుందని వాళ్ళు ఏదో టీ తెప్పించారు, వెళ్ళిపోయాడు ఈయన. ఒక రెండు రోజులు మూడు రోజులు పోయాక ఎందుకో ఏదో పని మీద నేను షాప్కి వచ్చాడు, మళ్ళీ స్టూడియోకి వచ్చాడు. ఏమంటే ఫోటో చేసింది ఎవరో మీ ఫ్రెండ్ ఎవరో ఆర్టిస్ట్ అంట కదండి, మా షాప్ దగ్గరికి వచ్చాడండి. అలానే మళ్ళీ ఈయన బెక్క చచ్చిపోయాడు, ఇది ఎక్కడ గొడవరా బాబు, ఏదో తాయి దిగి కోరుకుందాం అంటే ఇది ఎక్కడ గొడవరా బాబు. ఏమన్నారంటే అదే ఆ ఫోటో నేను చేశాను, మొత్తం వర్క్ అంతా నేను ఏం చేశాను అన్నారండి. ఈయన ఆ ఫోటో చూపించారండి మీరు అన్నారు. అబ్బాయి ఆయన ఏం చేశారు కదండి, ఇంకెందుకంటే ఆయనకి చూపించ చూపించలేదండి, ఏదో కాఫీ ఇచ్చాడండి వెళ్ళిపోయారండి. మంచిది, అవునండి అవునండి ఆయన చేశారండి ఆయన చేశారండి అని చెప్పి మొత్తానికి ఆ ఫోటో గొడవ అలా సుఖాంతమైంది. ఇది ఫోటోగ్రఫీలో చిన్న సరదా.